సంక్రాంతి పిండి వంటల్లో అమ్మ కొబ్బరి బూరెలు కూడా అయితే చేశారు. ఫస్ట్ అయితే రేషన్ బియ్యం అంతా మంచిగా ఇసిరేసుకొని, వేరుకొని మంచిగా ఒక టబ్లో అయితే వేసుకొని ఒక నాలుగైదు సార్లు మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని దానికి నిండా నీళ్ళు అయితే పోసి మూత పెట్టి ఒక 24 గంటలు అయితే మంచిగా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వడకట్టేసుకుని పిండి అయితే ఆడించుకొచ్చారు మిల్లు దగ్గర. దాన్ని అయితే మంచిగా జల్లించుకోవాలి. ఒక పక్క బెల్లం అయితే చితక్కొట్టి పాకం పట్టే గిన్నెలో అయితే వేస్తున్నాను. కొన్ని వాటర్ అయితే వేసుకుని పిండి అంతా జల్లించుకున్నాక అలా చేత్తో అయితే ప్రెస్ చేసుకొని దానిపైన మూత అయితే పెట్టేశారు, తడ ఆరుకోకుండా పిండి అనేది. అలా మూత అయితే పెట్టేసుకుని కవర్ చేసుకోవాలి పిండి మీద. ఇంకా పాకం అయితే మరిగిస్తుంది అనమాట మమ్మీ అయితే. అలాగే ఒక రెండు పెద్ద కొబ్బరికాయలు అయితే తీసుకొని దాన్ని అయితే అలా మిక్సీలో పొడిలాగా చేసింది పచ్చి కొబ్బరి. కొన్ని అది కూడా ముందరగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. ప్లేట్లో అయితే కొన్ని వాటర్ అయితే వేసుకొని ఉంచుకోవాలి. మధ్య మధ్యలో అలా పాకం అనేది ప్లేట్లో వేసుకొని చూస్తూ ఉండాలి. అదిగోండి, అలాగైతే రావాలి బూరికి పాకం అయితే వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు. పాకం అయితే వచ్చేసిన తర్వాత అందులోనే యాలకుల పొడి, కొబ్బరి పొడి అయితే వేసుకొని మిక్స్ చేసుకున్నాక కొద్ది కొద్దిగా పిండి అయితే వేసుకుంటూ బూరెల కర్రతో మంచిగా మిక్స్ చేసుకోవాలి. అదిగోండి, అలా కన్సిస్టెన్సీ అలా వచ్చేదాకా ఎక్కువగానే పొడి పిండి అయితే చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఎక్కువైనా పట్టొచ్చు పొడి పిండి అనేది. ఇంకా కొద్ది కొద్దిగా పిండి తీసుకుని ఉండలు చేస్తూ ఇంకా అలా ప్రెస్ చేసి మమ్మీ ఆయిల్ అయితే వేస్తుంది. కొబ్బరి బూరెలు అయితే చాలా బాగా పొంగినాయి అనమాట. వీడియో క్లిప్లో కూడా చూపిస్తున్నాను కదా, టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, బాయ్.